హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వర్క్ వచ్చేసి ఈ వర్క్ అండి. ఫినిషింగ్ అయితే చూడండి ఎంత బాగుందో, నీట్గా ఉంది. వన్ సైడు నెమలి వచ్చిందండి. చాలా చాలా నీట్గా ఉందండి, చాలా బాగుంది వర్క్ అయితే. మగ్గం లుక్ వచ్చింది. హ్యాండ్ అయితే సూపర్ ఉందండి, మామూలుగా లేదు హ్యాండ్. చాలా బాగుందండి. హ్యాండ్ కూడా నిండుతనం వచ్చింది వర్క్కి అయితే. ఫినిషింగ్ ఒకసారి గమనించారా, చాలా నీట్గా ఉంది. కొంచెం కూడా ఒక్క పోగు కూడా పోలేదు, చాలా బాగుందండి. ఈ వర్క్ ఇంత ముందు కూడా వేయించుకున్నారు, చాలా బాగుంది. వాళ్ళకు కూడా బాగా నచ్చింది వర్క్ అయితే. ఇది వేరే వాళ్ళకి వేసాను. దీని మీద శారీ వచ్చేసి ఇదండి, దీంట్లో మ్యాచ్ అయ్యే వేసాను వర్క్ కూడా. ఇక్కడ శారీ చివర గ్రీన్ వచ్చింది, గ్రీన్ హాఫ్ పట్టు తీసుకొని వర్క్ వేసాను. వర్క్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.